వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో పనిచేస్తున్న బిల్లా సుమలత అనే మహిళ గత సంవత్సరం నుండి అవుట్సోర్సింగ్ ఆయాగా పనిచేస్తోంది. ఈ నేపథ్యంలో ఆలకుంట రాజమ్మ అనే మహిళ బిల్లా సుమలతకు ఉద్యోగం ఇప్పించానని, నాకు 2 లక్షల రూపాయలు లంచం ఇవ్వాలని సుమలత అనే మహిళను దారుణంగా కొట్టి గొలుసులతో దాడి చేసింది. సుమలతకు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన అనంతరం సదరు మట్టెవాడ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. మట్టెవాడ సిఐటి గోపి మాట్లాడుతూ దాడి రాజమ్మ అనే వ్యక్తిపై కేసు నమోదు చేశామని, ఈ విషయానికై పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత ఇంకా కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. రాజమ్మ అనే వ్యక్తి వల్ల ఇంకా ఎవరైనా ఇబ్బంది పడితే మట్టెవాడ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు కావాలని తెలిపారు.
సుమలత గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నిన్న ఎంజిఎంలో జరిగిన సంఘటన ఆధారంగా కేసు నమోదు చేసి విఠల్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నాం. దీని మీద ఎక్స్టార్షన్ మరియు రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్, గొలుసులతో కట్టేసి దాడి చేసినటువంటి సంఘటనలో కేసు దర్యాప్తు చేశాం. కేసు దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో వెలుగులు చూసినటువంటి విషయాల ఆధారంగా చట్ట ప్రకారం సాక్ష్యాలను సేకరించి కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా బాధితులు ఉన్నట్లయితే మట్టెవాడ పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు చేయాల్సిందిగా, ఎందుకంటే చాలామంది ఇంతకుముందు దాడి చేసిందని చెప్తున్నారు, సమాచారం వస్తుంది కాబట్టి వాళ్ళు వచ్చి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి మీకు ఎలాంటి భయాలన్నీ తొలగించుకొని మా పోలీస్ స్టేషన్కి వస్తే మేము రక్షణ కల్పిస్తాం. వచ్చి కంప్లైంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
నా పేరు సుమలత సార్. నేను ఎంజిఎంలో ఉద్యోగం చేస్తాను సార్, అవుట్సోర్సింగ్. నేను తంబు వేయడానికి, బయోమెట్రిక్ వేయడానికి వెళ్తుండగా నన్ను అడ్డగించి అలకుంట్ల రాజమ్మ అన్నట్టు ఆయన అడ్డగించి నన్ను పిడిగుద్దులు గుద్దుకుంటా గొలుసులతో కట్టేసుకుంటా నువ్వు ఎక్కడికత్తానివే అనుకుంటా వచ్చి నన్ను కొట్టడం జరిగింది సార్. నేను తెచ్చిన ఉద్యోగాలకు మీరు ఎట్లా ఎక్కుతారు అని ఎవరు అడ్డం వచ్చినా కూడా వాళ్ళను తిట్టడం జరిగింది సార్. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అడ్డం వచ్చింది సార్. నాగరాజు అనే సూపర్వైజర్ తను కూడా తిట్టడం జరిగింది. అక్కడ అవుట్సోర్సింగ్ వాళ్ళు కూడా వీళ్ళందరూ వచ్చి చూస్తాండ్రు కానీ ఇదేందని అడిగితే ఎవరు పడితే వాళ్ళని తిట్టడం మొదలు. నాకు ఆమెతో ప్రాణ భయం ఉన్నది. మాకు ఇక మా ప్రాణాలకు ఎవరు బాధ్యులు, దేవుడా మీరా? ఇక
దెబ్బలు ఎక్కడెక్కడ?
దెబ్బలు ఇగో ఈ కుడి చేతికి లోపల దెబ్బలు బాగానే గొలుసులతో కొట్టింది సార్, కుట్ల మీద కొట్టింది సార్. కడుపులో నాకు నొప్పులు ఎత్తాను సార్ ఇప్పటికి కూడా, మోకాల మీద.
గొలుసులతో కట్టేస్తా అంటే వాళ్ళు ఎవరు వచ్చి ఆపలేదా?
ఎవరు వచ్చి ఆపినా కూడా ఎవరం పడితే వాళ్ళని తిట్టడం జరిగింది సార్.
అంటే ఒక్క ఆమె అంతమందిని ఇబ్బంది పెట్టింది
ఒక్క ఆమెను అందరూ ఆమె నోరుకు భయపడి ఆమెను మొత్తం దగ్గరికి రాకుండా షెల్ఫ్ ఇడిచి పెడతారు అందరు. నాకు నన్ను గేట్ దానికి ఎంజిఎం ఫస్ట్ గేట్ దానికి సెకండ్ గేట్ దానికి గుంజుకొచ్చి రోడ్డు మీద దాకా నన్ను ఒక్కదాన్ని కొంగుకు ఆమె కొంగు నన్ను అడుముక్క కట్టింది సార్, కదలకుండా.
మిమ్మల్ని ఒక్కరిని.
ఇంట్లో చెయ్యేసింది, ఇలా చెయ్యేసి ఇక్కడ గుద్దుకుంటా పిడిగుద్దులు గుద్దుకుంటా ఇక్కడ గుద్దుకుంటా ఆటో ఎక్కించుకొని ఆటోలో కూడా కొట్టుకుంటా నన్ను తీసుకొని వచ్చింది.
అట్లా మా మామూలుగా ఒక వేరే వ్యక్తికి మనం ఏమైనా అయితేనే అందరం పోతాం. మీ హాస్పిటల్లో సిబ్బంది కూడా ఎవరు కూడా రాలేదంటే అసలు ఏంది అన్నట్టు.
అందరు నిలబడి చూస్తాండ్రు, అందరూ చూస్తాండ్రు. సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇదేంది జరుగు, నువ్వు ఆమెను మీద చేయందుకు వేసినామని అడిగితే కూడా వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సెక్యూరిటీ వాళ్ళను అవుట్ పోస్టింగ్ వాళ్ళు కూడా వస్తే వాళ్ళని కూడా వాళ్ళ అమ్మాయిని వదిలిపెట్టన్నా కూడా వదిలిపెట్టకుండా ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు సార్.
ఇప్పుడు ఆమె ఏమైనా ఎంప్లాయ్ మీ దాంట్లో ఎంజిఎంలో?
లేదు సార్, అది వరకు గతంలో చేసింది, ఇప్పుడు తీసేసిండ్రు ఆమె ఉద్యోగిని. సిస్టర్లను కూడా గొడవ పెట్టి అది చేసింది, సూపరింటెండెంట్ని తిట్టింది, అందరినీ తిట్టడం మొదలు పెట్టింది. ఆమెను ఉద్యోగం నుంచి తీసేయాలి అని సిస్టర్లు అప్పుడు మీకు ఐడియా ఉండే ఉండదు, సిస్టర్లను కూడా లొల్లు పెడితే తీసేసిండ్రు. ఆమె బయట వ్యక్తి నన్ను నచ్చి కొట్టింది, ఉద్యోగం చేస్తుండగా నన్ను కొట్టింది.
ఆమె పేరేంది?
అలకుంట్ల రాజమ్మ.